ఎన్నికల మేనిఫెస్టోలో గౌడ సామాజిక వర్గానికి ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చాలని కల్లు గీత సంఘాల సమన్వయ కమిటీ విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కమిటీ నాయకులు బాలరాజు గౌడ్, విజయ్ కుమార్ గౌడ్, వెంకన్న గౌడ్ మాట్లాడుతూ. త్వరలో తీసుకురానున్న ఎక్సైజ్ పాలసీ వైన్స్ టెండర్ల నోటిఫికేషన్లకు ముందే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు యాభై శాతం సబ్సిడీతో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం గౌడ సామాజిక ప్రజల స్థితిగతులను పరిగణలోకి తీసుకొని పదిహేను శాతం రిజర్వేషన్లు అమలు చేయగా ప్రస్తుత ముఖ్యమంత్రి అప్పటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నెలలోపే ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని హామీ ఇచ్చారని అన్నారు. ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు పూర్తి అయినా హామీలు నెరవేరచపోవడం విచారకరమని అన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నూతన పాలసీకి నోటిఫికేషన్ ఇవ్వకముందే రిజర్వేషన్లకు సంబంధించిన కేజిట్లు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గౌళ్ళకి ఇరవై శాతం మద్యం షాపుల్లో కేటాయిస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వము పదిహేను శాతం ఇస్తూ ఉంది. మేము కాంగ్రెస్ పార్టీ వస్తే ఇరవై శాతం బార్లలో, వైన్స్లలో గౌళ్ళకి ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసము, ఆర్థిక చేయూతనివ్వడం కోసము, వారి వృత్తిని కాపాడడం కోసమే ఇరవై శాతం ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టింది. అది కూడా గౌళ్ళలో ఉన్న సొసైటీలకి, సొసైటీలో ఒక్కొక్క సొసైటీలో యాభై నుంచి వంద రెండు వందల మంది సభ్యులు దాంట్లో పాల్పంచుకుంటారు కాబట్టి, దాని మీద ఆధారపడి బతుకుతారు కాబట్టి వారందరికీ పని కల్పించే విధంగా, ఆర్థికంగా నిలుపుకునే విధంగా మేము మేనిఫెస్టో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా అధికారం వచ్చిన ఆరు నెలల లోపే ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఇరవై నెలలు గడుస్తూ ఉన్నది. రేపు అక్టోబర్ ఒకటో తారీఖు నాడు ఎక్సైజ్ పాలసీ రాబోతా ఉన్నది. అదేవిధంగా మద్యం షాపులకి టెండర్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయబోతా ఉంది. టెండర్ టెండర్ నోటిఫికేషన్ విడుదల చేయడానికి ముందు రిజర్వేషన్ల ప్రక్రియ విడుదల చేసి, గెజిట్ విడుదల చేసిన తర్వాతనే టెండర్ నోటిఫికేషన్కు మద్య షాపులకు వెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా గౌళ్ళకి ఏదైతే మీరు ప్రభుత్వంలో మేనిఫెస్టో పెట్టినట్టుగా ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఇచ్చిన హామీలు అన్నిటి కూడా అమలు చేయమని చెప్పి ఈ సందర్భంగా అన్ని గౌడ సంఘాల పక్షాన ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.